హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ వచ్చి అటుకులతోని కుడుముల్ని తయారు చేసుకుంటున్నాము. మనం రెగ్యులర్గా చేసుకునే ఉప్మా, పులిహోర ఇలా కాకుండా ఒకసారి ఇలా కుడుముల్ని ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అలాగే చేసుకోవడం కూడా చాలా తేలికనమాట. వీటిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఒక బౌల్లోకి 2 కప్పుల వరకు అటుకుల్ని తీసుకోవాలండి. నేను లావు అటుకుల్ని తీసుకున్నాను. మీరు లావు అటుకులైనా పేపర్ అటుకులైనా కూడా తీసుకోవచ్చు. ఈ అటుకుల్లోకి నీళ్లు వేసుకుని ఈ అటుకుల్ని కడిగి తీసుకోవాలండి. నేనైతే 2 సార్లు కడిగి తీసుకున్నాను. కొంచెం ఫాస్ట్గా కడిగేసుకుని తీసుకోవాలన్నమాట. ఇలా నీళ్ళన్నింటినీ వంపేసుకుని తీసుకోండి. ఇందులోకి పావు కప్పు నీళ్లు వేసుకుని అటుకుల్ని నానబెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాల పాటు పక్కన ఉంచుకోండి. మనం కడిగేటప్పటికే అటుకులు నానిపోతాయండి. కొద్దిగా నీళ్లు వేసుకుంటే సరిపోతాయి అన్నమాట. అదే పేపర్ అటుకులు అయితే కనుక ఆ నీళ్లు కూడా వేయనవసరం లేదు. 2 సార్లు కడిగేసి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని దానిలోకి ఆయిల్ వేసుకుని దీనిలోకి 2 స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, 2 స్పూన్ల వరకు మినపప్పు, 1 స్పూన్ జీలకర్ర వేసుకుని ఈ పప్పుల్ని దోరగా వేయించుకోవాలండి. ఈ పప్పులు కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి బాగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని 1 కప్పు వరకు వేసుకోవాలండి. మీడియం సైజు 2 ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. అదే పెద్దదైతే ఒకటి సరిపోతుందండి. ఈ ఉల్లిపాయ ముక్కలు మనకి కొంచెం మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. బాగా ఎర్రగా ఏమీ వేగిపోని అవసరం లేదు, కొంచెం మగ్గితే సరిపోతుందన్నమాట. ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 1 ఇంచ్ అల్లం ముక్కని బాగా సన్నగా తరిగి వేసుకోండి. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని కూడా బాగా సన్నగా తరిగి వేసుకోండి. అలాగే ఇందులోకి కొద్దిగా కరివేపాకుని సన్నగా తరిగి వేసుకోవాలి. ఇవి వేసి ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్ కొబ్బరి, పచ్చి కొబ్బరి తురుముని వేసుకుంటున్నాను. 1 కప్పు వేసుకోవాలండి. అంటే అరచిప్ప కొబ్బరి అయితే సరిపోతుందన్నమాట. ఈ కొబ్బరి వేసి ఒకసారి కలుపుకుని ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని అలాగే రుచికి సరిపడగా ఉప్పు కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ వేసిన తర్వాత ఎక్కువగా వేయించుకోని అవసరం లేదు. ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని పక్కకి దించేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదండి, ఆ అటుకుల్ని వేసుకొని కలుపుకోవాలి. చూడండి, అటుకులు చక్కగా నానిపోయినాయి, పొడి పొడిగా వచ్చినాయి. ఈ అటుకుల్ని ఇందులోకి వేసుకుని ఫస్ట్ ఒకసారి గరిటెతోటి మిక్స్ చేసుకోండి. ఎందుకంటే తాలింపు వేడిగా ఉంటుంది కాబట్టి ఒకసారి గరిటెతోటి మిక్స్ చేసుకుని తర్వాత చేయి పెట్టి గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇలా చేతితోటి కొంచెం పిసికినట్టుగా మనం చేసుకుంటూ కలుపుకోవాలి.
ఇలా అంతా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోండి. ఇప్పుడు చేతిని తడి చేసుకుని మనకి కావలసినట్టుగా కుడుముల్ని తయారు చేసుకోవాలండి. మీరు రౌండ్గా అయినా కుడుముల కింద చేసుకోవచ్చు, లేదు అంటే నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగైనా కూడా కుడుముల కింద చేసుకోవచ్చు అండి. ఈ కుడుముల్ని ఆయిల్ రాసిన ప్లేట్లోకి పెట్టుకుంటున్నానండి. ఇలాగా మనం ఈ కుడుముల్ని ఆవిరి మీద ఉడికించుకోవాలి. వీటిని మనం ఇడ్లీ పాత్రలో అయినా ఉడికించుకోవచ్చు, లేదు అంటే ఒక గిన్నెలోకి నీళ్లు పోసుకుని ఆ నీటిలో ఈ ప్లేట్ని పెట్టుకుని అయినా కూడా ఉడికించుకోవచ్చు అండి. నేనైతే ఇలా ఒక గిన్నెలోకి, నా దగ్గర ఈ ప్లేట్ పట్టే అంత గిన్నె లేదు, అందుకని ఇలా కడాయి పెట్టుకుని ఇందులోకి కొద్దిగా నీళ్లు వేసుకున్నాను. ప్లేట్ పెట్టడానికి కొంచెం ఎత్తుగా ఉండడానికని ఒక గిన్నెని పెట్టుకున్నానండి. దానిపైన ఇలా కుడుముల ప్లేట్ పెట్టుకుని దీనిపైన మరొక ప్లేట్ తోటి ఇలా కవర్ చేసుకోవాలండి, ఆవిరి అనేది బయటకు పోకుండా. ఈ కుడుముల్ని మనం మీడియం ఫ్లేమ్ మీద 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. 10 నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. నేను చూడండి చక్కగా కుడుములు అనేవి ఉడికిపోయినాయి. వీటిని మనం వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. వీటిని ఇలాగే అచ్చంగా తినేయచ్చు, చాలా బాగుంటాయి. లేదు అంటే ఏదైనా చట్నీతో తినొచ్చు, లేదంటే ఇంట్లో ఉండే ఊరగాయతో అయినా కూడా తినొచ్చండి, చాలా బాగుంటాయి. ఇవి మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ఈవినింగ్ స్నాక్స్గా అయినా కూడా చేయొచ్చండి. పిల్లలకి అటుకులు, కొబ్బరి ఇలాంటివి పెడితే బలం అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ప్రెస్ చేసి ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్గా వస్తాయి.